నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 23/11/2025 ఆదివారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మన కొత్త బండి మన దగ్గరికి బాడీ కట్టించేదానికి వచ్చింది. బాడీ కట్టడం అయిపోయింది, రేడియంతో సహా అయిపోయింది. ఇప్పుడు ఈ బండి డెలివరీ ఇచ్చేస్తున్నాం. అన్నగారు ఇంకా రాలేడు. అయితే మేము పెళ్ళి పోయేది ఉంది, అందు గురించి వీడియో తీసి పెట్టేద్దామన్న ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. కంప్లీట్ అయిపోయింది మా వర్క్. ఆయన తీసుకెళ్ళడం ఆలస్యం ఇక. చూసుకోరు, బాడీ ఇలా వస్తుంది. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయర్రి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. నేను నిన్న రెండు వీడియోలు పెట్టిన ఈ బండ్లవి. ఇది అయితే ఈ బాడీ వెళ్ళిపోయింది. ఈ బండికి వెళ్ళిపోయింది. ఒకటే ఉంటుంది. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అన్న, రెండే రోజులలో బండి ఇచ్చేస్తాం. ఇగో ఇది నిన్ననే రాత్రి అయిపోయింది, ఇంకా ఆయన అన్న రాలేదు. నాకు మొన్న ఇచ్చిండు, ఇగో ఈరోజు ఇచ్చేస్తున్నాం ఆయన. సరే అన్న, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.